చలో హాయ్ దోస్తులు అందరికీ, అందరు ఎట్లుర్రు? అందరు మంచిగా ఉన్నారా? అందరు మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. దోస్తులు, ఇవాళనైతే మేము ఈ గణపతులు చూడడానికైతే రేకుర్తికి అయితే రావడం జరిగింది. చలో దోస్తులు, రేకుర్తిలో అయితే పెద్ద పెద్ద గణపతులు అయితే ఉండడం జరిగింది. ఇది రేకుర్తి ఆల్ఫోర్స్ దగ్గరనైతే ఉంటుంది ఈ షాపు. ఇంకెవరైనా బుక్ చేసుకుని వాళ్ళు ఉంటే మాత్రం తొందరగా వచ్చి బుక్ చేసుకోండి. ఇందులో కొత్త కొత్త మోడల్ అయితే రావడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్క గణపతి ఒక్కొక్క టైపులో అవుతుంది. ఇది రాజు టైపులో అయితే మంచిగా చాలా బాగుంది. ఈ గణపతి మినిమం 10 ఫీట్స్, 11 ఫీట్స్ దాకా ఉంటుంది. చలో దోస్తులు, దీని పక్క పనునైతే ఏనుగులు, అటొక్క ఏనుగు ఇటొక్క ఏనుగు అయితే ఉండడం జరిగింది. ఈ గణపతి చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా కొత్త కొత్త మోడళ్ళను అయితే తీసుకొచ్చడం జరిగింది. శివాజీ మోడల్లో కూడా ఉన్నాయి. ఒక ఎనిమిది గణపతులు అయితే శివాజీ మోడల్లో ఉన్నాయి. ఎవరైనా శివాజీ ఫ్యాన్స్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం తొందర వచ్చి తీసుకోండి. ఇగో ఈ గణపతి చూడండి, శివాజీ మహారాజ్ అటు అటు పక్క అయితే ఇటు పక్కనైతే ఉండడం జరిగింది. ఇలా ఇది శివాజీ మహారాజ్ టైప్లోనైతే ఎనిమిది గణపతులు అయితే ఉండడం జరిగింది. చూడండి దోస్తులు, ఇవి కూడా మినిమం 11-12 ఫీట్లు అయితే ఉంటాయి ఒక్కొక్క గణపతి. ఇదైతే మన బ్లాక్ కలర్ పెయింట్ లెక్కనైతే ఉంది. చూడండి, ఇక మావాడైతే కాలేజ్ నుంచి వెళ్ళి ఇప్పుడే వచ్చినాం మేము బయటకి. కాలేజ్ నుంచి వెళ్ళి బయటకు వచ్చి అట్లా ఒక వీడియో తీసుకుందాం రా అంటే వీడియోనైతే తీసుకుంటున్నాం. అగో అక్కడ గణపతి మంచిగా ఉందట. అభి, గణపతి ఎట్లుంది అది? చెప్పు దాని గురించి.
ఇది గణపతి అయితే మొత్తం వెనక మొత్తం ఇట్లా చక్రంతో ఉన్నది. మొత్తం వేరే అంటే వేరే లెవెల్ ఉన్నది. మొత్తం ఆరెంజ్ కలర్, మొత్తం వైట్ కలర్, మొత్తం కలరింగ్ మాత్రం వేరే ఉన్నది. అగో ఇదైతే మొత్తం ఛత్రపతి, ఇది ఇంకా వేరే లెవెల్.
చలో దోస్తులు, కలరింగ్ అయితే చాలా అంటే చాలా బాగా చేశారు.
ఇక కుర్చీ వీణ, రాజుగారి కుర్చీ వీణ అయితే ఉన్నది. ఇది ఇంకా అల్చల్ ఉన్నది. ఇటు ముందరికి వచ్చి చూడు, ఇంకా మస్తు ఉంటది. చేతుల శూలం మొత్తం వేరే ఉంది. ఇక పక్క పొంటి రెండు ఏనుగులు కూడా వచ్చినాయి. ఇక ఇది మాత్రం ఇవి ఇంకా కలరింగ్ కాలేదు. ఇవి మాత్రం ఇంక ఇవి ఖచ్చితంగా ఒక 15 ఫీట్ల దాకా ఉంటాయి. ఇంకా ఎక్కువ మించి ఉంటాయి అనుకుంటా.
చలో దోస్తులు, ఇక పెద్ద గణపతులు అయితే అటు సైడ్కు ఉన్నాయి, అవి అయిపోయినాయి. అవి ఇంకా పెయింటింగ్ అయితే ఇప్పుడే వేస్తున్నారు. ఇప్పుడైతే మనం ఈ చిన్న గణపతులకైతే వచ్చినాం. ఇవి మినిమం ఒక 5 ఫీట్ల నుంచి 6 ఫీట్ల దాకానైతే ఉంటాయి. ఇవైతే చిన్న గణపతులు. ఇటు సైడ్కి పెద్ద గణపతులు కూడా ఉన్నాయి. చలో దోస్తులు, ఇంకా ఇలాంటి చిన్న గణపతులు ఇంకెవరైనా తీసుకొని వాళ్ళు ఉండి బుక్ చేసుకొని వాళ్ళు ఉంటే మాత్రం తొందర రేకుర్తి ఆల్ఫోర్స్ కాలేజ్ దగ్గరికి అయితే రండి. చలో దోస్తులు, మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందు.
అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆన్లో పెట్టుకోర్రి.